పేరు మార్చాల్సిన అవసరం ఏముంది? ఉన్న పేరుని కంటిన్యూ చేస్తూ, ఉన్న క్యాంటీన్స్ని ఇంకా పెంచుతూ, ఇంకా ప్రజలకి మంచి భోజనాన్ని అందిస్తే బాగుంటుంది. కానీ ఇట్లా పేర్లు మార్చుకుంటా కేవలం మీ అధిష్టానాన్ని ఇంప్రెస్ చేసుకుంటా ఇట్లాంటి చిల్లర వేషాలు వేయడం కరెక్ట్ కాదు. ఉన్న ఇస్తా అన్న గ్యారంటీలన్నీ పక్కకు పెట్టేసినారు, ఇస్తా అన్న హామీల గురించి మాట్లాడట్లేదు. కేవలం మీ పదిహేను పదహారు నెలల నుంచి అభివృద్ధి ఏమైనా ఉందా అని అంటే పేరు చేంజ్ చేయడము, లేదంటే ఏదైనా స్టాచ్యూలు ఇనాగ్రేట్ చేయడమే రేవంత్ రెడ్డిగా పనిగా పెట్టుకుంది. ఇన్ కేస్ పేర్లే మార్చుకోవాలనుకుంటే మీ ఇంటి పేరు ఇందిరమ్మగా పెట్టుకోండి, లేదంటే మీ మీ మేయర్ గారు కానీ అని ఇంకెవరైనా కానీ ఇంటి పేర్లు మార్చుకుంటా మీ మీ అధిష్టానం ఇంప్రెస్ చేసుకోండి, ఇంకా ఇంకా ఎక్కువ ఇంప్రెస్ అవుతారని చెప్పేసి మేమందరం భావిస్తున్నాం. ఈరోజు కమిషనర్ గారిని కలిసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, స్టాండింగ్ కమిటీలు ఎంత అప్రూవల్ అయినా కౌన్సిల్కి ఎట్లాగైనా వస్తుంది, కౌన్సిల్ ఆమోదించిన తర్వాతనే దాన్ని ముందుకు తీసుకెళ్తామని అంటున్నారు. కౌన్సిల్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా మేము దీన్ని వ్యతిరేకిస్తాం, దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఆ లోపలే వీళ్ళేమైనా డెసిషన్ తీసుకొని పేర్లు ఎక్కడైనా పెడితే మాత్రం డెఫినెట్గా దాన్ని మేము చింపేస్తాం, దాన్ని ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మేము తీసుకోవాల్సిన ఇనిషియేటివ్స్ అన్ని తీసుకుంటాం.